Welcome to CRP Racing Bull channel. మీరు చూస్తుంది గుర్మిట్కల్ క్యాటల్ మార్కెట్. గుర్మిట్కల్ సంత ఫుల్ వీడియో మొత్తం ఈ ఛానల్లో ఉంటుంది, చూసుకోవచ్చు.
500 వేసేసా మొత్తం.
ఇక్కడ తాళ్ళు, గంటలు, మువ్వలు
గంటలు పట్టాలను తోడు తీసుకుంటా మళ్ళా.
ఇవేంటివి?
अभी तो आया माँ, मैं अभी डाले ऐसा बैठे शाम को 4 बजे।
సప్పుడా ఉండదని తెలియాలిగా.
ఇట్లాంటివే.
నిన్న మనం గర్సాటి ఊర్లు తీసుకున్నాం కాచూరు లేదా?
అవన్నీ పెట్టుకుంటాం మనము.
అలా కిలో ఇవి తెలుసుకుంటా కిలో
పెద్ద ఎవరు?
అనుకున్నాం.
అన్పూరు. ఏం రేట్ చెప్పినావు? ఏం రేట్ చెప్పినావు?
25.
1,25,000. మీ పేరు?
సావప్ప.
సాప. ఫోన్ నంబర్ ఉందా?
ఆ ఫోన్ నెంబర్ 89
చెప్పు. 8971850467. ఎన్ని పళ్ళలో ఉన్నాయి? ఎన్ని పళ్ళలు ఉన్నాయి? నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నాయి. అన్న, ఎవరి నుంచి తెచ్చారు? ఇటుకల. ఏం రేట్ చెప్పినావు? 1,45,000. మీ పేరు? దేవేంద్రప్ప. ఫోన్ నంబర్ ఉందా? చెప్పు. 9591153417. ఎన్ని పళ్ళలో ఉన్నాయి? మొత్తం పళ్ళైనా. అడుగుతున్నారా ఎవరన్నా? ఎంతకి? లక్షకి అడుగుతున్నారు. ఎవరన్నా?
బూర్పల్లి.
బూర్పల్లి. ఏం రేట్ చెప్పినావు?
1.40.
1,40,000. మీ పేరు?
వెంకటరెడ్డి.
వెంకటరెడ్డి. ఫోన్ నంబర్ ఉందా? చెప్పు.
99 72 43 6227.
99 72 43 6227. ఓకే. పళ్ళు మొత్తం అయినాయా? కొద్దిగా జరు పెద్ద.
అన్నా, ఎవరు మనది? గుర్మిట్కల్ లోకల్. ఏం రేట్ చెప్పినావు? 60,000. మీ పేరు? అంజప్ప. ఫోన్ నంబర్ ఉందా? ఫోన్ నంబర్ చెప్పు. 9591213894 95 సారీ.
తగినట్లు ఉంది కన్ను.
అన్నా, ఏ ఊరు మనది?
మన ఆడికా.
ఆడికా.
ఓ అన్న, ఈ పది.
ఏ నీ ఓ కాదు, ముందుగా చెప్పు.
ఏం రేట్ చెప్పినావు?
ఓ ఏమో.
1,05,000. మీ పేరు? నరేష్. ఫోన్ నంబర్ ఉందా? చెప్పు.
8792587065.
8792587065. కొద్దిగా బయటికి ఇడుస్తారా?
బయటికి
ఎంతకు అడుగుతున్నారు?
85 కాడు.
85,000కు అడుగుతున్నారు. మీరు ఎంతకైతే ఇస్తారు మరి? 90,000 అయితే ఇస్తారు.
ఇక్కడ
అన్నా, ఏ ఊరు మనది?
మున్కన్పల్లి. మున్కన్పల్లి.
మున్కన్పల్లి, గడిమున్కన్పల్లి, సేడం తాలూకా.
సేడం, సేడం తాలూకా.
ఏం రేట్ చెప్పినావు?
1,40.
1,40,000. మీ పేరు?
ఉమర్ ఫారూక్. ఉమ్మర్, ఉమ్మర్.
ఉమారు. ఫోన్ నంబర్ ఉందా? చెప్పు.
7386 43 40
7386434052. పళ్ళు మొత్తం అయినా?
పళ్ళు కడలు మొలకలు ఉన్నాయి.
కొత్తోడు రావాలా చూడమని
పెద్ద ఎవరు ఎవరు ఎవరు?
బిచ్చాల.
బిచ్చాల. ఏం రేట్ చెప్పినావు? ఏం రేట్ చెప్పినావు?
కొన్ని కూడా రేటు చెప్తుంది
1,40,000. మీ పేరు?
మళ్ళప్ప.
మల్లప్ప. ఫోన్ నంబర్ ఉందా?
ఉండదు.
చెప్పు నంబర్ చెప్పు.
నీవే
చెప్పు నంబర్ చెప్పనా? 96 9666167085. ఎన్ని పళ్ళు? పళ్ళు మొత్తం అయినా? పళ్ళు పళ్ళు ఏం రేట్ చెప్పినావు?
1,35,000.
1,35,000. ఎవరు మనది?
దేవనూరు.
దేవనూరు. మీ పేరు?
అశోక్.
అశోక్. ఫోన్ నంబర్ ఉందా? చెప్పు.
77 60 120 155.
77 60 120 155. పళ్ళు మొత్తమైనా? పళ్ళు కడపళ్ళు ఉన్నాయి.
అయినే కడపనుంది. 1,10,000 అయితే ఇస్తాడు. వేసిడు రేట్.
1,10,000కు అయితే ఇస్తారు.
డీల్ ముగిసొద్దు.
Okay okay.
85
ఎవరు
నలభై.
అన్నా? ఏ ఊరు?
కొడంగల్.
కొడంగల్. ఏం రేట్ చెప్పినావు?
1.15.
1,15,000. మీ పేరు?
రమేష్.
రమేష్. ఆ జత మనమేనా? అవేం రేట్ చెప్పినావు అన్న?
98 చెప్పిన.
98,000. ఫోన్ నెంబర్ చెప్పండి మీది.
91 77 57 30 29.
9177573029.
చూడు ఎట్లున్నా మార్కాలు.
మార్కన్నా ఈ జతకాడ ఎవరు లేనట్టుండ్రు. అన్న ఏ ఊరు మనది?
కొడంగల్.
కొడంగల్. మీ పేరు?
శ్రీనివాస్.
శ్రీనివాసు. ఏం రేట్ చెప్పినావు?
ఈ రెండు 95.
95,000 చెప్పారా? ఫోన్ నెంబర్ ఉందా? చెప్పు.
9000 30 30 50 15.
900010305015. ఎన్ని పళ్ళలు ఉందా కోడే?
4 బండ్లు ఉండదు.
4 పళ్ళు. ఎద్దు కడాలు సమానం కాలే ఇంకా.
ఇది కడలు సమానం కాదు.
ఈ జత మనదేనా?
మన ఇది 1.10 చెప్పిన.
ఇదేం రేట్ చెప్పినావు? 1,10,000. మీ పేరు అశోక?
Same
Seenu. Phone number చెప్పు మళ్ళీసారి.
9000 30 50 15.
9000305015. ఎన్ని పళ్ళలు ఉన్నాయి?
కడలు సమానం కాలే ఇంకా.
కడలు సమానం కాలే. అడుగుతున్నారా ఎవరైనా?
అడుగుతున్నారు 90కి 95.
90కి అడుగుతున్నారు. ఏం రేట్ చెప్పినావు జత? ఏం రేట్ చెప్పినావు?
రాగు ఏం లేవు, ఫోటో దింపురా రాగే నువ్వు ఉరుకు.
ఎవరు? దేవనూరు. ఏం రేట్ చెప్పినావు? 80,000. మీ పేరు? సాయిలు. ఫోన్ నెంబర్ ఉందా? నెంబర్ లేదు. పోయినా ఏమన్నా? ఎవరు?
బిచ్చాలు.
బిచాల్. ఏం రేట్ చెప్పినావు?
1.20.
1,20,000. మీ పేరు?
రాములు.
రాములు. ఫోన్ నెంబర్ ఉందా?
ఫోన్ నంబర్ లేదు.
నంబర్ లేదు.
ఉండదు అంత.
చెప్పు నంబర్ చెప్పు తమ్ముడు. నంబర్ చెప్పు. 9331172900.
పెద్దాయన, ఏ ఊరు?
ఉలుగుండం.
ఉలుగుండం. ఏం రేట్ చెప్పినావు?
1.20.
1,20,000. మీ పేరు?
వెంకటప్ప.
వెంకటప్ప. ఫోన్ నంబర్ ఉందా?
ఉన్నది.
చెప్పు నంబర్ చెప్పు.
నా నోటికి లేదు కదప్పా.
నంబర్ నేటుకి లేదు. కొద్ది జరు పెద్ద, కొద్ది వెనకాల జరు. జరు తమ్ముడు.
జరగప్ప, చూడండి.
ఎవరన్నా? ఎవరు? గోకులారం. ఏం రేట్ చెప్పినావు? రేట్ ఏం రేట్ చెప్పినావు అంటే? అన్న, దూడలకి ఏం రేట్ చెప్పినావు?
ఏం ఆడ అడుగుతున్నాను.
80,000. ఏ ఊరు మనది?
నాది కానగడ్డ.
కానగడ్డ. మీ పేరు అన్న? రమేష్. రమేష్. ఫోన్ నంబర్ ఉందా? చెప్పు నంబర్ చెప్పు. 7022001749. పాల పళ్ళగా? ఏ ఊరన్నా?
కాకులారం.
కాకులారం.
పక్కల.
జత ఏం రేట్ చెప్పినావు?
1.40 చెప్పిన.
1,40,000.
అవు.
మీ పేరు?
నా పేరు పకీరప్ప.
పకీరప్ప. ఫోన్ నంబర్ ఉందా?
ఫోన్ నంబర్ లేదు సార్ నా దగ్గర. ఫోన్ లేదు నా దగ్గర.
నంబర్ లేదు, ఫోన్ లేదా?
లేదు.